Jagtial జిల్లా అడిషనల్ ఎస్పీ మురళీధర్ ఆదేశాల మేరకు గొల్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో Dharmapuri C I Lakshmibabu, Gollapalli S I Kiran Kumar motor vehicle check చేశారు. Additional S P Muralidhar Gollapalli station ఈ సందర్భంగా ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. బీఎస్పీ దళాలు, ధర్మపురి సిఐ, ఎస్ఐ వాహనాలను తనిఖీలు చేసిన వారిలో ఉన్నారు.
Preview. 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 Preview.
మన ధర్మపురి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ధర్మపురి, వెల్గటూరు, గొల్లపల్లి, పెగడపల్లి మండలాల్లో మన జగిత్యాల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ వాహనాలు గొల్లపల్లిలో వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. దానికి ఈ ఎలక్షన్ పర్పస్లో విధులు నిర్వర్తించడానికి వచ్చినటువంటి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్ వారితో కలిసి కొన్ని ముఖ్యమైన ప్లేసెస్, ముఖ్యమైన కూడళ్ళలో వివిధ టైమింగ్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నాం. ఆ వెహికల్ చెకింగ్లో అన్ని రకాల వెహికల్స్ తనిఖీ చేయడం జరుగుతుంది. ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి మద్యం, లిక్కర్ కానీ ఇతరత్ర బ్యాండ్ చేసినటువంటి ఏవైనా కానీ వాహనాల్లో వాహనాల తనిఖీలో దొరికినట్లయితే చట్ట ప్రకారం వారిపైన చర్య తీసుకొనబడుతుంది. ఈ వెహికల్ చెకింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్లో అన్ని మండలాల్లో కూడా మా మా నియోజకవర్గంలో అన్ని మండలాలు కూడా కంటిన్యూ అవుతాయి. ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూ అవుతాయని తెలియజేస్తాం.